స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
గాలిలో ప్రయాణిస్తూ ఉండగా విమానం పైకప్పు లేచిపోవడం ఎప్పుడైనా చూసారా? అసలు అలాంటి ఘటన జరిగిందని ఒకటి తెలుసా? 24 అడుగుల ఎత్తులో జరిగిన ప్రమాదం నేటికి ఏవియేషన్ ఇండస్ట్రీనే కాదు, విమాన తయారీదారులను కూడా వణికిస్తూ ఉంటుంది. పైకప్పు లేచిపోయినప్పుడు విమానంలో ఎంతమంది ఉన్నారు, ఎంతమంది చనిపోయారు, అసలు ఆ విమానం ఏమైందో చూద్దాం. ఎందుకంటే విమాన భద్రతకు ఈ ఘటనే పునాది వేసింది. 1988 April 28న హవాయిలోని హిలో విమానాశ్రయం అది. అలోహా ఎయిర్లైన్స్ కు చెందిన బోయింగ్ 737 విమానంలోకి ప్రయాణికులు ఎక్కుతున్నారు. మొత్తం 95 మంది ప్రయాణికులు విమానం ఎక్కారు. ఇక్కడ మామూలుగా పర్వత ప్రాంతం కాబట్టి టేకాఫ్ సమయం ఎక్కువగా తీసుకుంటుంది. ఎంతో ఎత్తుకు తీసుకెళ్తారు విమానాన్ని. ఇది ప్రయాణికులకు కూడా గొప్ప అనుభూతి కలిగిస్తూ ఉంటుంది. ఇక ఆ విమాన పైలట్ షార్ట్ స్టెమర్ కెప్టెన్ గా ఉన్నారు. ఇతని వయసు 44 ఏళ్లు. ఆయన ఇదే కంపెనీలో 11 ఏళ్ల నుంచి పనిచేస్తున్నారు. అలాగే 8000 గంటలకు పైగా విమానం నడిపిన అనుభవం ఉంది. ఇక ఫస్ట్ ఆఫీసర్ మైడ్లిన్ టాప్కిన్స్, ఇతని వయసు 37 ఏళ్లు. ఇతనికి కూడా దాదాపు 8000 గంటల అనుభవం ఉంది. అంటే ఆ విమానం మంచి పైలట్ల చేతిలో ఉన్నట్టే లెక్క. వెదర్ కండిషన్ నార్మల్ గా ఉండడంతో టేకాఫ్ కు అనుమతి లభించింది. విమానం టేకాఫ్ అయ్యింది. చాలాసేపటి వరకు సీటు బెల్ట్లు పెట్టుకునే ఉండాలి, ఎందుకంటే టేకాఫ్ కోసం చాలా ఎత్తు తీసుకెళ్తారు. ఇక ఆ తర్వాత ప్రయాణికులు ఇంకా సీటు బెల్ట్ కూడా తీయలేదు. ఒకరిద్దరు మాత్రం తీసి రెస్ట్ తీసుకుంటూ ఉన్నారు. అసలు ప్రయాణం మొదలు కాగానే ఎయిర్ హోస్టెస్లు ఎవరికి ఏమైనా కావాలా అంటూ అడుగుతూ ఉన్నారు. ఇక ఎయిర్ హోస్టెస్ కి head chief flight attendant Clara Bell, ఈమె వయసు 58 ఏళ్లు, రిటైర్మెంట్ కు దగ్గరగా ఉన్నారు. 37 ఏళ్లుగా ఆమె ఎంతో నిబద్ధతతో పనిచేస్తున్నారు. ఇక ఆమె ముందు వరుసలో కూర్చున్నారు. హాయిగా ప్రయాణం సాగుతోంది. విమానం 24,000 అడుగుల ఎత్తులో ప్రయాణిస్తోంది. అందరికీ ఇది జస్ట్ నార్మల్ ట్రావెల్. పైలట్లు కూడా రెస్టింగ్ పొజిషన్ లోకి వచ్చేశారు. అంతే, ఒక్కసారిగా పైలట్ వెనుక భాగంలోని పైకప్పు పెద్ద శబ్దం చేస్తూ లేచిపోయింది. ముందు సీట్లో కూర్చున్న వృద్ధురాలైన చీఫ్ ఫ్లైట్ అటెండెంట్ క్లారా గాలిలోకి లేచిపోయారు. ఆమె ఆకాశంలోకి ఎగిరిపోయారు. మిగతా వారంతా ఒక్కసారిగా గట్టిగా సీట్లను పట్టుకున్నారు. మిగతా ఎయిర్ హోస్టెస్లు బెల్టులు పెట్టుకోమని చెప్పారు. అదృష్టం కొద్దీ ఒకరిద్దరు తప్ప అందరూ బెల్టులు పెట్టుకునే ఉన్నారు. వారు కూడా చాలా కష్టం మీద బెల్టులు పెట్టుకున్నారు. కానీ వస్తువులు లేచి వచ్చి ప్రయాణికులకు బలంగా తాకుతున్నాయి. దీంతో ముందు వరుసలో ఉన్న వారి మొహాలకు తీవ్ర గాయాలయ్యాయి. అందరూ హాహాకారాలు పెడుతున్నారు. ఇక పైకప్పు లేచిపోగానే ఆక్సిజన్ మాస్కులు కిందకి వచ్చేస్తాయి. కానీ వాటిని పెట్టుకున్నా కూడా ఆక్సిజన్ అందడం లేదు. ఇక పైలట్ వెనక్కి తిరిగి చూడగానే ఆకాశం కనిపించడంతో షాక్ అయ్యాడు. అంటే పైకప్పు లేదని అతనికి అర్థమైంది. విమానంలో శబ్దాలు వస్తున్నాయి. వెంటనే ఎయిర్పోర్టుకు ప్రమాదం జరిగిందని సమాచారం ఇచ్చాడు. కానీ వారికి సమాచారం చేరలేదు. ఎందుకంటే కమ్యూనికేషన్ వ్యవస్థ కూడా విమానంలో సరిగ్గా పనిచేయడం లేదు. ఇక పైలట్లకు వణికిపోతూ ఉంది. మరోవైపు పీడనం ఎక్కువై ఆక్సిజన్ లేక ప్రయాణికులు ఊపిరి తీసుకోలేకపోతున్నారు. వెంటనే ఆక్సిజన్ లెవెల్స్ అందేలా విమానాన్ని వేగంగా కిందకు దించేశారు పైలట్లు.
దీంతో ఆక్సిజన్ అందడంతో ప్రయాణికులు కాస్త ఊపిరి పీల్చుకున్నారు. గాలికి సీట్లు కూడా లేచిపోతాయేమోనని హాహాకారాలు పెడుతున్నారు ప్రయాణికులు. వెనుక వైపు కూర్చున్న వారికి పెద్దగా ఇబ్బంది ఏమీ లేదు. కానీ ముందు కూర్చున్న వారికి ప్రాణం పోయేంత గాలుస్తోంది. కాక్పిట్ డోర్ కూడా కాసేపటికే ఎగిరిపోయింది. అదృష్టవశాత్తు అది విమానంలోకి చొచ్చుకు రాలేదు, బయటికి ఎగిరిపోయింది. మెల్లిగా ఆక్సిజన్ అందడంతో విమానం కిందకు దించి వాతావరణం, మరీ ముఖ్యంగా గాలికి ఎదురెళ్లకుండా ఒకవైపుకు విమానం తిప్పారు పైలట్లు. ఇక పైలట్ విమానాన్ని నడుపుతూనే ఉన్నాడు. అలాగే కో పైలట్ దగ్గరలోని హొనులులు విమానాశ్రయంతో మాట్లాడేందుకు ప్రయత్నిస్తున్నాడు. ఎన్నిసార్లు సమాచారం పంపినా ఏటీసీకి చేరలేదు. చివరకు దాదాపు ఓ పావు గంట తర్వాత ఏటీసీ నుంచి రిప్లై వచ్చింది. పైకప్పు లేచిపోయింది, వెంటనే దించాలి అనడంతో అక్కడి వారు షాక్ అయిపోయారు. విమానం పైకప్పు లేచిపోవడం ఏంటా అనుకున్నారు. వెంటనే విమానం ఎత్తు మరింత తగ్గించేందుకు అనుమతించారు. మిగతా విమానాలన్నింటినీ కూడా దారి మళ్లించేశారు. పైలట్, కో పైలట్ సమన్వయం చేసుకున్నారు. విమానాశ్రయం నుంచి ల్యాండింగ్కు అనుమతి లభించింది. కానీ ఈ రన్వే చాలా దారుణంగా ఉంటుంది. రెండు పెద్ద కొండల మధ్య నుంచి విమానం వెళ్ళాలి. ఏమాత్రం మిస్టేక్ చేయకూడదు. బలమైన గాలులు ఒకవైపు నుంచి వస్తూ ఉంటాయి. దీంతో ముందే విమానంపై గాలి ప్రభావం నుంచి ఇతర వ్యవహారాలన్నీ కూడా చూసుకున్నాడు పైలట్. విమానం రెండు కొండల మధ్య నుంచి సరిగ్గా రన్వేకు దగ్గరగా వచ్చింది. చక్రాలను దించే బటన్లను నొక్కారు. వెనుక వైపు ఉన్న రెండు చక్రాలు ఓపెన్ అయ్యాయి. కానీ ముందు చక్రం ఓపెన్ కాలేదు. అంతే, పైలట్లకు ముచ్చెమటలు పట్టాయి. ముందు చక్రం ఇలా బయటకు రానప్పుడు ఏం చేయాలో సాంకేతిక సిబ్బంది పైలట్లకు సలహాలు ఇస్తారు. వారు చెబుతున్న సలహాలు చెప్పే లోపే విమానం దగ్గరకు వచ్చేస్తోంది. మరోవైపు ఏమో ముందు చక్రం ముడుచుకుపోయి ఉంది. ఇలా ల్యాండ్ చేస్తే ముందు భాగం రన్వేకు ఢీకొట్టి విరిగిపోతుంది. కొన్నిసార్లు పేలిపోవచ్చు కూడా. అయితే అది గాలి ప్రభావం వల్లే ఓపెన్ కాలేదు. కాస్త విమానం కిందకు దించమని చెప్పారు సాంకేతిక సిబ్బంది. పైలట్ అదే చేశాడు. నిజంగానే ముందు చక్రం ఓపెన్ అయింది. దీంతో రఫ్ ల్యాండింగ్ ను ఊహించినా కూడా పైలట్లు చాలా చాకచక్యంగా విమానాన్ని కిందకు దించారు. దీంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. మొత్తం 8 మంది తీవ్రంగా గాయపడ్డారు. మిగతా వారికి స్వల్పంగా గాయాలయ్యాయి. అయితే వెనుక భాగంలో కూర్చున్న 10 వరుసల్లోని వారికి చిన్న గాయం కూడా కాకపోవడం విశేషం. కానీ రిటైర్మెంట్కు దగ్గర పడ్డ చీఫ్ ఎయిర్ హోస్టెస్ మాత్రం గాల్లోకి ఎగిరిపోయి సముద్రంలో పడ్డారు. ఆమె కోసం వారం రోజుల పాటు సముద్రంలో వెతికినా కూడా నేటికి ఆ మృతదేహం లభించలేదు. అయితే ఈ ప్రమాదం ఎందుకు జరిగిందో ముందు అర్థం కాలేదు. ఈ విమానం మరమ్మతులకు పనికిరాదని భావించారు. ఇది బోయింగ్ తయారు చేసిన 152వ విమానం. అయితే ఈ విమానాన్ని తుక్కి కింద అమ్మేశారు. కానీ బోయింగ్ టెక్నికల్ టీం మాత్రం చాలా రోజుల తర్వాత పైకప్పు లేచిపోవడానికి గల కారణాన్ని గుర్తించారు. విమానాన్ని తయారు చేసేటప్పుడు జాయింట్లుంటాయి. వీటిని ముంచే పట్టీని రివెట్స్ అంటారు. విమానం గాల్లో ఉన్నప్పుడు కిందికి దిగేటప్పుడు పగుళ్లు వస్తాయని గుర్తించారు. సంకోచం చెందుతుందని వారికి తెలుసు, కానీ పగుళ్లను ఊహించలేదు. మామూలుగానే స్పెషల్ సీల్ వేస్తారు. అయితే ద్వీపాల మధ్య చాలాసార్లు ప్రయాణించే విమానాలకు మాత్రమే ఈ ప్రమాదం ఉందని గుర్తించారు. ప్రతిసారి సంకోచించడం, వ్యాకోచించడం వల్ల పగుళ్లు వస్తున్నాయి. కానీ 99.9% విమానాలకు ప్రమాదం జరగలేదు. ఈ విమానానికి ఏర్పడిన పగుళ్లను చెకింగ్ సమయంలో గుర్తించలేదు. అందుకే ప్రమాదం జరిగిందని భావించారు. దీంతో వాతావరణ మార్పులు, ద్వీపాల్లో ప్రయాణాలే కాదు, ఎక్కడ విమానం గాల్లోకి ఎగిరినా రివెట్స్ తట్టుకునేలా మార్పులు చేశారు.
ఈ పైకప్పు లేచిపోయిన విమానం దాదాపు 90,000 రౌండ్లు తిరిగింది. దీంతో అధిక ఒత్తిడి వల్ల కొన్ని భాగాల్లో క్రాక్స్ వచ్చాయని మిగతా భాగాన్ని పరిశీలించగా తేలింది. ఇక హవాయి ద్వీపాల మధ్య గాల్లో తేమ ఎక్కువ, అందులోనూ సాల్ట్ ఉంటుంది. దీంతో రివెట్స్ దెబ్బతిన్నాయి. ఇక ఇక్కడ మెయింటెనెన్స్ ఎక్కువగా ఎర్లీ మార్నింగ్ లేదా మిడ్ నైట్ చేస్తారు. డే టైంలో చేయకపోవడం వల్ల వాటిని గుర్తించలేదు. ఈ ప్రమాదం తర్వాత అమెరికా ఏవియేషన్ సంస్థ న్యూ జెర్సీలో ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ ఏర్పాటు చేసింది. భద్రంగా విమానాల తయారీ నుంచి వాటిలో వచ్చే మార్పులపై పరిశోధనలు జరిగాయి. నాటి నుంచి అన్ని విమానాలు భద్రంగా తయారయ్యాయి. ఇలాంటి ఘటన ఇక జరగకుండా బోయింగ్ సరికొత్త పద్ధతులను అవలంబిస్తోంది. అయితే ఈ విమానయాన సంస్థ దివాలా తీసి మూసేసింది. కానీ పాపం వృద్ధురాలైన ఎయిర్ హోస్టెస్ మరో 6 నెలల్లో రిటైర్ అయ్యేందుకు ప్లాన్ చేసుకుంటుంది. కానీ ఆమె గాల్లోకి ఎగిరి మరీ చనిపోవటం అత్యంత బాధాకరమైన విషయం. మరి ఈ ఇన్ఫర్మేషన్ పై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.